నమస్తే, నేను జాకిర్ హుసేన్. అవినాష్ రెడ్డి గారి అరెస్ట్లో అవినాష్ రెడ్డి గారి పోలీసుతో గేమ్స్ ఆడినట్టు తెలుస్తోంది. దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. Hello sir.
Hello.
Yes, ఇప్పుడు పోలీసులు అవినాష్ రెడ్డి గారితో ఆడారా, అవినాష్ రెడ్డి గారు పోలీసులు ఆడారా అంటే ఏమంటారు సార్?
ఇప్పుడు పోలీసులు ముందుగానే పులివెందుల పరిస్థితిని అలాగే ఒంటిమిట్ట పరిస్థితిని అంచనా వేశారు. దాన్ని తగిన విధంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి సంఘటన జరగకుండా పోలింగ్ని ప్రశాంతంగా ముగించాలి అనేటువంటి ఉద్దేశంతో గత 2 రోజుల నుంచి అక్కడ ఏర్పాట్లు చేశారు.
ఎస్.
అక్కడ ఆ రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ ఆయన, కడప ఎస్పీ అశోక్ కుమార్ గారు ఇద్దరు అక్కడే ఉన్నారు. అక్కడే ఉండి దాదాపు 700 మంది పోలీసుల్ని మోహరించారు. ఒక మండలానికి 700 మంది పోలీసుల్ని పులివెందుల్లో మోహరించి ఆడ ప్రత్యేకమైన చెక్ పోస్టులు ఏర్పాటు చేసి గత కొన్ని రోజుల నుంచి తనిఖీలు చేస్తూ అక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు భద్రత ఏర్పాట్లు చేశారు. ఆ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి లీడర్ని హౌస్ అరెస్టులు చేశారు.
ఎస్.
తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొంతమందిని హౌస్ అరెస్టులు చేశారు. కొంతమందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇరు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అవినాష్ రెడ్డి గారిని పులివెందుల నుంచి కడపకు తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో మార్గ మధ్యంలో ఎర్రబల్లి వద్ద కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీసులకు అడ్డుపడ్డారు. ఆ క్రమంలో పోలీసులతోటి వాళ్ళు వాగ్వాదం జరుగుతున్న సమయంలో అవినాష్ రెడ్డి గారు మిస్ అయిపోయారు.
ఓకే.
మిస్ అయిపోయి పోలీసుల నుంచి తప్పించుకొని వెళ్ళిపోయారు. సరే, ఆ తర్వాత ఆయన్ని ట్రేస్ అవుట్ చేశారు. డిఐజీ కోయ ప్రవీణ్ గారు, అశోక్ కుమార్ గారు ట్రేస్ అవుట్ చేసి ఆయన్ని అదుపులోకి తీసుకొని ఉన్నారు.
యాక్చువల్లీ అలా వెళ్తే ఓకే, అలా వెళ్ళిపోతే దానికి కూడా కేసు అవుతుందేమో అనుకోవచ్చు కదా సార్.
అరెస్ట్ కాదు, అదుపులోకి తీసుకున్నారు. యాక్చువల్గా కేసు పెట్టాలి, ఎందుకంటే పోలీసులు అదుపు నుంచి తప్పించుకోకపోవటం అనేది అది నేరం కిందే వస్తుంది.
ఎస్.
కానీ ఎలక్షన్ టైంలో ఇలాంటి వాటిని సీరియస్ నేరం కింద పరిగణించరు.
ఓకే.
ఎందుకంటే ఉద్రిక్తతల మధ్య, భావోద్వేగాల మధ్య ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి ఆ క్షణంలో చేసేటువంటి కొన్ని కార్యక్రమాలని లేదంటే కొన్ని యాక్టివిటీస్ని నేరం కింద పరిగణించరు. సో అవినాష్ రెడ్డి గారు పులివెందుల్లో ఉంటే ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటాయి అనే ఉద్దేశంతో ఆయన అదుపులో తీసుకొని కడపకు తరలించే ప్రయత్నం పోలీసులు చేసినటువంటి క్రమంలో పోలీసులకి ఆయన మధ్య చాలా వాగ్వాదం జరిగింది. పోలీసుల్ని ఒక రకంగా కించపరుస్తూ లేదంటే వార్నింగ్ ఇస్తూ మాట్లాడారు ఆయన. కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీసులకే వార్నింగ్ ఇచ్చారు.
ఓకే.
పోలీసుల మీదే తిరగబడ్డారు.
అసలు మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, మీ అంత చూస్తామని చెప్పి వాళ్ళని బెదిరించేటువంటి పరిస్థితికి వచ్చారు. యూనిఫామ్లో ఉన్నటువంటి పోలీసుల్ని బెదిరించేటువంటి పరిస్థితికి వచ్చారు అని అంటే అది ఏ స్థాయిలో వాళ్ళు ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఒకటి. రెండు, పోలింగ్ ప్రారంభం కావడానికి కొంత సమయం ముందు, అంటే రాత్రి నుంచే అటు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలక లీడర్లని, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించింది ఎవరు పులివెందుల ఎన్నికల్లో? అవినాష్ రెడ్డి గారు, అలాగే సతీష్ రెడ్డి గారు. వీళ్ళిద్దరే కదా. వీళ్ళిద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఓకే.
తీసుకొని ఈయనైతే కడపలోకి తరలించే ప్రయత్నం చేస్తున్న క్రమంలో స్కిప్ అయిపోయి మధ్యలో ఆయన జనంతో వెళ్ళిపోయి కారులో వెళ్ళిపోయి ఆయన కొన్ని పరారైపోయాడు. అయితే ఎట్టకేలకు కొన్ని గంటల్లోనే మళ్ళీ ఆయన్ని ట్రేస్ అవుట్ చేసి పట్టుకొని మళ్ళీ పోలీసులు అదుపులో ఉంచారు.
ఓకే.
మరి దీన్ని పోలీసుల మీద వాళ్ళు చేసినటువంటి ఓవర్ యాక్షన్ అనుకోవాలా, లేదంటే పోలీసులు వాళ్ళ మీద చేసిన ఓవర్ యాక్షన్ అనుకోవాలా అనేది ఉదయం నుంచి మీడియా చూసినటువంటి వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి ఒకటి.
Yes.
రెండు, సతీష్ రెడ్డి గారిని కూడా అదుపులోకి తీసుకున్నారు. మమ్మల్ని అరెస్ట్ చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని వదిలిపెట్టారు అని అంటారు.
Yes.
Telugu Desam party వాళ్ళని కూడా హౌస్ అరెస్ట్ చేశారు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కదా. పోలీసులు దాదాపు 7 ప్రాంతాల్లో చెక్ పోస్టులు పెట్టి మద్యము, డబ్బు ఇవన్నీ కూడా రాకుండా, పంపిణీ జరగకుండా ఉండేలాగా జాగ్రత్తలు తీసుకున్నారు. అయినప్పటికి కూడా 5,000 నుంచి 10,000 వరకు అటు పార్టీ వాళ్ళు ఇటు పార్టీ వాళ్ళు అవకాశం ఉన్నంత వరకు పంచుకున్నారు కదా. సామదాన భేద దండోపాయాలని అటు ఇటు రెండు వైపులా ఉపయోగించారు కదా.
Yes.
ఎవరికి చేతైందో వాళ్ళు చేశారు, ఎవరికి ఎక్కడ చేతైందో అక్కడ చేశారు. ఆ ఎన్నికల యుద్ధం అనుకోవాలి ఒక రకంగా, Mini సంగ్రామం లాగా దాన్ని క్రియేట్ చేశారు.
Yes.
దానికి కారణం ఏంటి? పులివెందుల Jaganmohan Reddy గారికి కీలకమైనటువంటి ప్రాంతం.
Yes.
జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ స్థానం లేదు అని నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.
ఓకే, అది నిజం అవుతుంది అంటారా సార్ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే?
అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు పోలింగ్ సరళి కానీ, అలాగే అక్కడ పబ్లిక్ వ్యక్తం చేసిన ఒపీనియన్స్ కానీ, ప్రచార సరళి, వీటన్నింటినీ కనుక బేరీజ్ వేసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి.
అంటే ఇక్కడ ycp వాళ్ళు ఓడిపోతాం అన్న భయంతో ఇలా చేస్తున్నారు అనుకోవచ్చా సార్ మనం?
ఎగ్జిట్ సహజంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిపోతూ ఉంటారు, ఇది సహజం.
ఇప్పుడు?
కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా కదా పులివెందుల, ఆ అడ్డాలోకి తెలుగుదేశం పార్టీ రావడం ఏంటి అనేది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
ఎస్.
ఓడిపోతారని తెలిసే ఈ హంగామా చేస్తున్నారు. గెలుస్తామన్నప్పుడు హంగామా చేయరు, ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా.
ఎస్.
గెలుస్తామనే ధీమా ఉన్నటువంటి వాళ్ళు హంగామా చేయరు. ఓడిపోతామని ధీమా, ఓడిపోతామని అనుమానం ఉంటేనే ఇలాంటి హంగామా సృష్టిస్తూ ఉంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీసుల మీద ప్రెస్ మీట్లు పెడుతూ ఉన్నారు.
Yes.
పోలీసులు రిగ్గింగ్ చేయించారు, వాళ్ళు దగ్గరుండి రిగ్గింగ్ చేయించారని చెప్తున్నారు. దగ్గరుండి రిగ్గింగ్ చేపిస్తే నీకు ఎలక్షన్ కమిషన్ ఉంది కదా అక్కడ, ప్రభుత్వం కాదు కదా ఎలక్షన్ నిర్వహిస్తుంది, ఎలక్షన్ కమిషన్ కదా నిర్వహిస్తుంది.
ఓకే.
ఎలక్షన్ కమిషన్ అక్కడ ఉన్నప్పుడు నియంత్రిస్తారు కదా. పైగా వాళ్ళు చెక్ పోస్టులు ఎందుకు పెట్టారు మరి ఆ లెక్కన? ఇప్పుడు చెక్ పోస్టులు ఎక్కడెక్కడ పెట్టారు? దాదాపు 7 చోట్ల చెక్ పోస్టులు పెట్టారు. ఎక్కడెక్కడ పెట్టారు? ఉన్నది 10,600 ఓట్లు మొత్తం పులివెందుల్లో.
Yes.
దానికి చెక్ పోస్టులు మొత్తం ఏడు దగ్గర పెట్టారు, 7 చోట్ల పెట్టారు.
ఓకే.
ఒంటిమిట్టలో మొత్తం 13 పంచాయతీల్లో 24,600 ఓట్లు ఉన్నాయి. ఓకే, దానికి 11 మంది అభ్యర్థులు ఉన్నారు జడ్పీటీసీ పోటీ చేసిన వాళ్ళు. అలాగే 15 కేంద్రాలు పులివెందుల్లో ఉన్నాయి పోలింగ్ కేంద్రాలు.
ఓకే.
అక్కడ 700 మంది సిబ్బంది, ఎస్ఐలు, సిఐలు వీళ్ళందరూ ఉన్నారు. అన్నిట్లో పులివెందుల్లో ఉండే అన్ని కేంద్రాలని సమస్యాత్మక కేంద్రాల కింద గుర్తించారు.
ఓకే.
ఇక్కడ జిల్లా సరిహద్దుల్లో పోస్టులు అద్దాల మర్రి అక్కడ ఒక చెక్ పోస్ట్ పెట్టారు, మునుగుంపాలెం అక్కడ ఒక చెక్ పోస్ట్ పెట్టారు, నల్లగొండువారిపాలెం అక్కడ ఒక చెక్ పోస్ట్ పెట్టారు, రాయలాపురం అక్కడ ఒక Check post పెట్టారు, చందమామ దాబా అక్కడ ఒక చెక్ పోస్ట్ పెట్టారు, అలవలపాడు సర్కిల్ అక్కడ ఒకటి పెట్టారు, ఎర్రపల్లి వద్ద చెక్ పోస్ట్ పెట్టారు.
Yes. Yes. ఓకే.
ఈ 3 ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందో అనుకుందాం. మరి మిగతా ప్రాంతాల్లో ఎందుకు పెట్టారు Check పోస్టులు?
Yes.
పెట్టకూడదు కదా. అంటే వాళ్ళకి తెలిసి ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పెట్టేశారు. ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు నగదు, బంగారం, మద్యం ఇవన్నీ తరలిస్తూ ఉంటే పట్టుకున్నారు. ఒంటిమేటలో సోమశిల అటవీ సమీప ప్రాంతంలో కూడా సమస్యాత్మక ప్రాంత కేంద్రాల వద్ద భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇంత బందోబస్తు ఏర్పాటు చేసి ప్రశాంతంగా నిర్వహించాలి ఎలక్షను అనేటువంటి ఉద్దేశంతో పోలీసులు ప్రయత్నం చేసి చాలా వరకు సక్సెస్గా ఉండడానికి కారణం ఏంటంటే వీళ్ళందరినీ ముందుగానే అదుపులోకి తీసుకోవటం. అవినాష్ రెడ్డి గారిని కానీ వీళ్ళందరినీ కానీ వాళ్ళ కనుక అదుపులోకి తీసుకోకపోతే ఏమవుతుంది, ఉద్రిక్త పరిస్థితులు పెరుగుతాయి.
Yes.
So కోయ ప్రవీణ్ గారు డిఐజీ, ఎస్పీ అశోక్ కుమార్ గారు వీళ్ళిద్దరూ వ్యూహాత్మకంగా అక్కడ వ్యవహరించి వీలున్నంత వరకు ఘర్షణ వాతావరణం నుంచి ప్రజల్ని బయటపడేసి ప్రశాంతంగా ఉండేలాగా చేయగలిగారు.
ఓకే.
సరే, రిజల్ట్ 14వ తారీఖు వస్తే అది వేరే విషయం. రిజల్ట్ ఎలా ఉంటాయి అనేది పోలింగ్ సార్ని పెట్టి చూస్తే తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని క్లియర్గా అర్థమవుతుంది. సో కాబట్టి పోలీసులు తీరుని ఇప్పుడు తప్పుపడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే. అంటే
గతంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది, ఈ రెండింటిని బేరీజు వేసుకొని చూసుకుంటే ఇప్పుడు అప్పటికన్నా మెరుగ్గా జరిగినట్టు అనిపిస్తుంది.
Okay. Okay sir. Thank you.